చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య ఆత్మహత్య చేసుకున్నారు. అల్వాల్లోని పంచశీల కాలనీలో ఉరివేసుకున్నారు రూపాదేవి. అయితే ఆసుపత్రికి తరలించే సమయంలోనే రూపాదేవి మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ప్రేమ వివాహం చేసుకున్నారు సత్యం, రూపాదేవి. కొంతకాలంగా ఇద్దరి మధ్య విభేదాలున్నాయి. అయితే మేడిపల్లి సత్యం దంపతులకు ఒక బాబు, పాప ఉన్నారు. విభేదాల నేపథ్యంలోనే ఆమె ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తోంది. కరీంనగర్ జిల్లా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య రూపాదేవి ఆత్మహత్య చేసుకున్నారు. అల్వాల్ పంచశీల కాలనీలోని ఇంట్లో నిన్న రాత్రి ఆమె ఉరివేసుకుని బలవన్ మరణానికి పాల్పడ్డారు. 12 ఏళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్న వీరి మధ్య మనస్పర్ధలున్నట్టుగా తెలుస్తోంది. మేడ్చల్ జిల్లా మునీరాబాద్ లోని ప్రభుత్వ పాఠశాలలో రూపాదేవి ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నారు. రూపాదేవి తను చనిపోతున్నట్టు వీడియో కాల్ చేసి ఎమ్మెల్యే సత్యంకు చెప్పారు. దీంతో వెంటనే ఆయన చొప్పదండి నుండి కారులో హైదరాబాద్ కు బయలుదేరారు. అయితే ఆయన అల్వాల్ చేరుకునే లోపే రూపాదేవి చనిపోయారు. ఈ ఘటనకు సంబంధించిన వివరాలు మా ప్రతినిధి జ్యోతి అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి.
కరీంనగర్ జిల్లా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భార్య రూపాదేవి బలవన్మరణానికి పాల్పడ్డారు. అయితే ఈ విషయం తెలుసుకున్నటువంటి చొప్పదండి ఎమ్మెల్యే నేరుగా తన నివాసానికి రావడం జరిగింది. అప్పటికే హాస్పిటల్కి కూడా హుటాహుటిన తరలించినప్పటికీ కూడా ఆమె మృతి చెందినట్టుగా కూడా ఒకవైపు వైద్యులు ధృవీకరించారు. ప్రస్తుతం మనం ఆ సుచిత్ర దగ్గర ఉన్నటువంటి రెనోవా హాస్పిటల్ దగ్గర ఉన్నాము. అయితే తనకు సంబంధించినటువంటి ఆత్మహత్య గల కారణాలు కూడా తెలియాల్సిన ఉంది. ప్రాథమికంగా కొంత మనస్పర్ధలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా పోలీసులు దీని గురించి ఒక స్పష్టత మాత్రం ఇంకా ఇవ్వలేదు. దాని గురించి ఒక క్లారిటీ కూడా రావాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. అయితే నిన్న మధ్యాహ్నం చొప్పదండి వెళ్ళినటువంటి మేడిపల్లి సత్యం నిన్న సాయంత్రానికి సత్యంకి కాల్ చేసి వీడియో కాల్ చేసి తాను చనిపోతున్నట్లుగా కూడా రూపాదేవి చెప్పినట్లు మనకైతే ప్రాథమికంగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఒక క్లారిటీ రావాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. 12 ఏళ్ల క్రితం ప్రేమించి వివాహం చేసుకున్నటువంటి ఎమ్మెల్యే ఆ తర్వాత ఇటీవల కాలంలో చొప్పదండి ఎమ్మెల్యేగా కూడా ఆయన గెలుపొందారు. ఆ తర్వాత వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి విషయం ఏంటి, మనస్పర్ధలే కారణమా ఇంకేమైనా కారణాలు ఉన్నాయనే దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సినటువంటి అంశం. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత మేడిపల్లి సత్యం తను కూడా స్పృహ కోల్పోయారు. ప్రస్తుతం ఎమర్జెన్సీలో ఆయన చికిత్స పొందుతూ ఉన్నారు. ఒకవైపు కుటుంబ సభ్యులు కూడా ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. వీళ్ళిద్దరికీ ఇద్దరు సంతానం కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చిన్నపిల్లలు. దీంతో ఇటు ఎవరిని మాట్లాడించాలనుకున్నా కూడా తను ఎందుకు బలవన్మరణానికి పాల్పడిందన్న దానికి సంబంధించి ఆ షాక్ లోని ఇంకా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒకసారి ఇక్కడ చూస్తూ ఉన్నాము, హాస్పిటల్ దగ్గర కూడా ఒకవైపు మేడిపల్లి సత్యం ఎమర్జెన్సీలో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు, మరొక వైపు రూపాదేవి లేరు, ఎందుకు సూసైడ్ చేసుకున్నారన్న ఒక క్వశ్చన్ మార్క్ లోని వీళ్ళంతా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఒకసారి మాట్లాడదాం. అంటే నిన్న చొప్పదండి నుండి ఏ టైంకి ఇక్కడికి రావడం జరిగింది?
ఎవరండి?
సత్యం గారు ఈ విషయం తెలుసుకుని ఎప్పుడు ఇక్కడికి వచ్చారు?
ఇమీడియట్గా వచ్చేసారు, స్టార్ట్ అయిపోయారు.
అసలు ఏంటి రీజన్ ఏమన్నా ఉందా, మీకు ఏమన్నా తెలుసా అండి?
తెలియదండి.
ప్రస్తుతం ఎలా ఉంది సత్యం గారికి?
Is good now, feeling better.
మాట్లాడారా? ఏం చెప్తున్నారు?
బాగానే ఉన్నారండి. కాసేపు అయితే బయటకు వస్తారు కదా.
అంటే నిన్న మధ్యాహ్నమే వెళ్ళారా ఆయన చొప్పదండికి?
మధ్యాహ్నం వెళ్ళారు.
అంటే గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి వాటి మీద వెళ్ళారు.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. అంటే ఒకవైపు నిన్న మధ్యాహ్నం వెళ్ళిన తర్వాత నిన్న సాయంత్రం ఈ విషయం తెలుసుకుని హుటాహుటిని ఇక్కడికి రావడం జరిగింది. అప్పటికే తాను ఒక వీడియో కాల్ చేసినట్లుగా కూడా ఒకవైపు చెప్తున్నప్పటికీ కూడా దాని గురించి కూడా ఒక పోలీసులు క్లారిటీ అయితే ఇవ్వాలి. దీనికి సంబంధించి పోలీసులు మాత్రం ప్రస్తుతం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మేడిపల్లి సత్యం మాత్రం ఎమర్జెన్సీలో ప్రస్తుతం చికిత్సను అయితే తీసుకుంటూ ఉన్నారు.
రైట్ జ్యోతి, చొప్పదండి ఎమ్మెల్యే భార్య ఆత్మహత్య చేసుకోవడంతో చొప్పదండి ఎమ్మెల్యే సత్యం ప్రస్తుతం ఆయన స్పృహ తప్పి పడిపోయినట్టుగా తెలుస్తోంది. ఆయన ఆరోగ్యం కూడా సరిగా లేనట్టుగా తెలుస్తోంది. ఎమర్జెన్సీ వార్డులో ఆయనకు చికిత్స కొనసాగుతోంది. అయితే దంపతులిద్దరి మధ్య కొంతకాలంగా విభేదాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆవిడ సూసైడ్ చేసుకున్నట్టుగా సమాచారం అందుతోంది. సత్యం భార్య ఆత్మహత్యతో చొప్పదండి ఎమ్మెల్యే సత్యం కూడా కొంత అనారోగ్యానికి లోనయ్యారు. స్పృహ తప్పి పడిపోవడంతో ఎమర్జెన్సీ వార్డులో ఆయనకు చికిత్స జరుగుతోంది. ఆసుపత్రికి తరలించేలోపే రూపాదేవి మృతి చెందినట్టుగా తెలుస్తోంది. ఆత్మహత్య చేసుకుంటున్నాను అంటూ సత్యంకు ఆవిడ కాల్ చేసి చెప్పారు. చొప్పదండి నుండి ఆయన ఇంటికి రీచ్ అయ్యే లోపే ఘోరం జరిగిపోయింది. ఆవిడ ఆత్మహత్య చేసుకున్నారు. అయితే హాస్పిటల్కు తరలించే సమయానికే ఆమె చనిపోయినట్టుగా తెలుస్తోంది. చొప్పదండి ఎమ్మెల్యే సత్యం భార్య రూపాదేవి ఆత్మహత్య చేసుకున్నారు. అయితే దంపతులిద్దరి మధ్య కొంతకాలంగా విభేదాలున్నట్టుగా తెలుస్తోంది. వీరిది ప్రేమ వివాహం. 12 ఏళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు వీరిద్దరూ. వీరికి ఒక పాప అలాగే ఒక బాబు ఉన్నారు. అయితే కొంత విభేదాల కారణంగా గొడవలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే రూపాదేవి ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకునే టైంకి కూడా సత్యంకు కాల్ చేసినట్టుగా తెలుస్తోంది. కానీ సత్యం రీచ్ అయ్యే లోపే ఆవిడ ఆత్మహత్య చేసుకున్నారు. హాస్పిటల్కు తరలించే లోపే రూపాదేవి చనిపోయినట్టుగా తెలుస్తోంది.